Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుడు యోనా ద్వారా గొప్ప కార్యాన్ని జరిగించాడు. దేవునికి సమస్తము సాధ్యమే. యోనా మాటలు వినగానే ప్రజలలో చాలా మార్పు కలిగింది. దేవుని యందు విశ్వాసముంచారు. ఉపవాస దినాన్ని పాటించారు. గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొని బూడిద పూసుకొని దేవుని వైపు తిరిగి వారు పాపము విషయమై పశ్చాత్తాపపడ్డారు. ఆ పట్టణపు రాజు సైతము తన సింహాసనము దిగి దేవునికి ప్రార్థించారు. వారు తమ చెడు నడతలను మానుకున్నారు. దేవుడు వారిని క్షమించి తాను చేయాలనుకున్న కీడును మానివేశాడు. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. మన దేవుడు క్షమాపణ సంపన్నుడు, ఎంత పాపినైనా క్షమించును. మన పాపములను మనం మానుకుని యెడల ఆయన నమ్మదగినవాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. దావీదు పాపము చేసినప్పుడు తన పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకొని దుఃఖించాడు. దేవుడు ఆయనను కనికరించాడు. యెషయాకు దైవదర్శనం కలిగినప్పుడు తన స్థితిని గ్రహించుకొని నేను అపవిత్రమైన పెదవులు గలవాడనని ఒప్పుకున్నప్పుడు దేవుడు కనికరించి వాని పెదవులను శుద్ధి చేశాడు. మన దేవుని సన్నిధానంలో మన పాపమును విషయమై పశ్చాత్తాపపడి మారు మనసు పొందినప్పుడు దేవుడు మనలను సంపూర్ణముగా క్షమిస్తాడు. యేసుక్రీస్తునందు రక్షణ కలుగుతుంది. మనసుకు సమాధానము కలుగుతుంది. నరకమనే మరణశిక్ష నుండి రక్షింపబడతాము. యేసు ప్రభునందు విశ్వాసముంచుడి. ఆయనే మన పాపముల కొరకు ప్రాణం పెట్టిన రక్షకుడు. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.